హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలాగ పట్టుకొని డబ్బాలు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనం బయట పెట్టుకున్నా కూడా ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చక్కగా టేస్టీగా ఉంటుందండి. ఒక్కోసారి పిండి మనం ఇలా పట్టుకున్నప్పుడు పొంగదు అంటారు కదండి, అలాంటి వాళ్ళకి టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పిండి పట్టేసుకుని దానిలో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసేసి ఇలా ఉంచామనుకోండి, పిండి చక్కగా పొంగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మునక్కాయల్ని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఒక బాటిల్ని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మునక్కాడల్ని ఈ విధంగా కట్ చేసేసుకుని ఈ బాటిల్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. మునక్కాయలు కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం యూజ్ చేసుకున్న తర్వాత తొడుములు పడేస్తూ ఉంటాం కదండి. ఆ తొడుముల్ని పడేయకుండా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని ఒక నైట్ అంతా ఆ తొడుముల్ని ఆ వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని మన గార్డెన్ అంటే మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన ఇలా స్ప్రే చేసామనుకోండి, పూల మొక్కల్లో పైన కొంచెం పెస్ట్ కానీ పురుగులు కానీ మిల్లీ బాగ్స్ ఇలా ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోసపిండి పట్టేటప్పుడు ఐస్ క్యూబ్స్ కొన్ని వేసేసి పట్ పిండి పట్టుకున్నాం అనుకోండి, పిండి చక్కగా టేస్టీగా ఉంటుంది, పైకి పొంగిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం మనం యూజ్ చేసుకుని టూత్ పేస్ట్ తీసుకోవాలండి. బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకొని కొద్దిగా వెనిగర్ వేసుకొని ఇలా మొత్తం కూడా కొద్దిగా అంటే కొద్దిగా అంటే రెండు మూతలు వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇందులో కొన్ని వాటర్ కలిపేసుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర, ఫ్లోర్ మీద, అలానే మనకి కిచెన్ సింక్లో ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ పురుగులు కానీ ఈగలు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం స్టోర్ చేసుకొని స్ప్రే బాటిల్ పోసుకుని పక్కన ఉంచుకుంటే నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని మనం ఇలాగనే సోప్లోనే వేసేస్తూ ఉంటాము. అది స్క్రబ్బర్ అనేది పాడైపోతుంది. లేదంటే దీనికి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా స్క్రబ్బర్కి ఇలా దారం అయితే ఇలా కుట్టుకొని మనం గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా ట్యాప్కి తగిలించేసామనుకోండి, చక్కగా స్క్రబ్బరు మనకి పాడవకుండా ఉంటుంది. అలానే దీనికి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టుకున్నప్పుడు వెంటనే బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు హడావుల్లో ప్రెజర్ పోకుండానే తీస్తూ ఉంటాం. ప్రెజర్ త్వరగా పోవాలి అంటే ఇలా ట్యాప్ కింద కుక్కర్ని పెట్టేసామనుకోండి, చక్కగా ప్రెజర్ అంతా పోతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయి, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మిక్సీలో మనం ఇలాగా పిండిలు కానీ ఏదైనా మసాలాలు కానీ పడుతూ ఉంటాము. ఫ్లోర్ మీద అటు ఇటు జరుపుతుంటే ఇలా బటన్స్ అరిగిపోయి పాడవుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, నాలుగు మూలలా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ మీద అటు ఇటు లాగినా కూడా మనకి అలా ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, మిక్సీ కూడా పాడవకుండా ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ కూడా మనం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదండి, ఈ బటన్స్ దగ్గర ఇలా అరిగిపోయి చాలా మనకి గ్యాస్ స్టవ్ అంతా పాడైపోతూ ఉంటుంది. మనం అస్తమానం కడుగుతూ ఉంటాం కదండి, వాటికి పాడైపోతూ ఉంటాయి. ఇలాగ నాలుగు క్యాప్స్ నాలుగు మూలలు పెట్టేస్తే పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై డస్ట్ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. హడావుల్లో మనం బయటికి వెళ్ళాలి, క్లీన్ చేయడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఇలాగ దువ్వెనలపై మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ని ఈ విధంగా వేసేసి మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా తొలగిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎండలు స్టార్ట్ అయ్యాయి కదండి, మనకు బయటికి వెళ్ళాలి అనుకుంటే ఇలాగ స్కార్ఫ్ కట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. స్కార్ఫ్తో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. ఒక టీ షర్ట్ ఉంటే చాలండి. టీ షర్ట్ని టూ హ్యాండ్స్ ఈ విధంగా మడుచుకొని ఇలా వెనక సైడు ముడిలాగా వేసేసుకొని ఇలా టీ షర్ట్ని వెనక సైడ్ ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు స్కార్ఫ్ లాగా ఉంటుంది. ఎండవేళలో మనం ఇలాగా కట్టుకుని వెళ్ళామనుకోండి స్కార్ఫ్ లాగా చక్కగా మెత్తగా ఉంటుంది, ఎండ తగలకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం బయట కొనే పని లేకుండా ఇలా ఒక టీ షర్ట్తో ఈ విధంగా స్కార్ఫ్లా కట్టుకున్నాం అనుకోండి, ఎండ తగలకుండా ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా స్కార్ఫ్ని యూజ్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి.
ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సెల్ ఫోన్ మనం ఏదైనా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు, ఏదైనా వీడియోస్ చూడాలి అనుకున్నప్పుడు ఇలా సెల్ ఫోన్ని పక్కకు పెట్టేస్తూ ఉంటాము, అది పడిపోతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టే అడాప్టర్ ఉంటుంది కదండి, ఆ అడాప్టర్ని ఈ విధంగా మధ్యలో సెల్ ఫోన్ పెట్టేసి మనకు నచ్చిన వీడియోస్ చూసుకుంటూ మనం ఇలాగ కిచెన్లో వంట చేస్తూ ఉండొచ్చు. లేదంటే మరొక పనులు చేస్తూ ఉండగా కూడా ఈ విధంగా మనం సెల్ ఫోన్ పెట్టేసుకోవచ్చండి, పడిపోకుండా ఉంటుంది. మనం అటు ఇటు జరుపుకున్నా కూడా మనకి పడిపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎండలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కాటన్ శారీస్ కానీ మందంగా ఉన్నటువంటి దుప్పట్లు కానీ వాటర్లో ఇలా తడుపుకొని ఎండవేళల్లో రూమ్లో విండోస్ దగ్గర ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, చల్లగా చక్కగా చల్లబడిపోతుందండి. రూమ్ అంతా కూడా కూలింగ్ అయిపోతుంది. ఫ్యాన్ స్లోగా పెట్టుకుంటే సరిపోతుంది, ఏసీలు కూలర్లతో పని ఉండదండి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దానిలో స్పాంజ్ పెట్టేసి ఒక వన్ అవర్ పాటు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఐస్ అంతా గడ్డ కడుతుంది. ఇలా ఈ బాక్స్ని తీసుకెళ్ళి ఎండవేళలో మన రూమ్లో పెట్టుకున్న చక్కగా కూలింగ్ అయితే చల్లగా అయిపోతుందండి, కూలింగ్ వస్తుంది. ఏసీలు కూలర్తో పని లేకుండా ఇలా ఈ బాక్స్ని మనం రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, రూమ్ అంతా చల్లబడిపోతుందండి, మంచి కూలింగ్ అయితే వస్తుంది. ఇక మన కరెంట్ బిల్లు కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఇలా ఫ్యాన్ వేసేసుకొని ఈ విధంగా రూమ్లో ఆ బాక్స్ని పెట్టేసామనుకోండి, రూమ్ అంతా చక్కగా కూలింగ్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా రైస్ బ్యాగ్ను ఒకటి తీసుకొని ఈ విధంగా మందంగా ఉన్నటువంటి ఒక మ్యాట్ లాంటిది తీసుకోవాలండి. లేదంటే మందంగా ఉన్నటువంటి ఒక దుప్పటి
దుప్పటినైనా ఈ విధంగా వేసేసుకొని దానిపైన కూలింగ్ వాటర్ని ఈ విధంగా మొత్తం కూడా తడిపేసుకోవాలండి. ఇలా తడిపేసుకొని మనం ఏసీలు కూలర్తో పని లేకుండా ఫ్యాన్ వేసుకుంటే చాలండి, రూమ్ అంతా కూడా చక్కగా కూల్ అయిపోతుంది. ఏసీలు కూలర్లతో పని లేకుండా కరెంట్ బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలండి. ఒక లోటా వాటర్ పోసేసుకొని ఇలాగ ఏదైనా ఒక గ్లాసులోకి ఆ వాటర్ని పోసుకొని ఒక స్పూన్ తేనె వేసేసుకోవాలండి. ఇలా తేనె కలుపుకున్న ఈ వాటర్ని కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు పిల్లలకి నైట్ పడుకునే ముందు ఎక్కువగా పక్క తడిపే అలవా అలవాటు ఉంటుందండి చిన్నపిల్లలకి. అలాంటి వాళ్ళకి వాటర్ ఇచ్చామనుకోండి, క్రమేణా ఇలా ఇస్తూ ఉంటే నైట్ పడుకునే ముందు ఇలాగా ఈ వాటర్ని పిల్లలకి తాగించామనుకోండి, పాస్ పోసే అలవాటు తగ్గిపోతుంది. ఇలా క్రమేణా చేస్తూ ఉన్నామనుకోండి చక్కగా వాళ్ళకి తగ్గిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దాని దానిలో కొంచెం టూత్పేస్ట్ వేసేసుకొని కొంచెం ఇలా మనం వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ వేసేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మనం యూజ్ చేయని టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా మొత్తం ఇలా మిక్సింగ్ చేసేసుకోవాలి లిక్విడ్ అంతా కూడా. ఇది దేనికి ఉపయోగించుకోవచ్చు అంటే మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానండి, ఇలాగా స్విచ్ బోర్డు దగ్గర ఉన్నటువంటి డస్ట్ అలానే ఉంచేస్తూ ఉంటాము. ఎందుకంటే మనకు భయం వేస్తుంది కాబట్టి, అది కరెంట్ షాక్ కొట్టిద్దేమోనని భయంగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది అయితే ఏమీ అవసరం లేదండి. ముందుగా మనం మెయిన్ ఆఫ్ చేసేసి ఈ విధంగా స్విచ్ బోర్డు దగ్గర ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెయిన్ ఆఫ్ చేసేసి స్విచ్ బోర్డు పై ఉన్నటువంటి డస్ట్ అంతా మరకలు కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా స్విచ్ బోర్డు కూడా మంచిగా క్లీన్గా కనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గ్యాస్ బర్నర్పై కొంచెం కొబ్బరి నూనె వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా గ్యాస్ బర్నర్ పైన కొబ్బరి నూనె వేయటం వల్ల యూజ్ ఏంటంటే, ఇలా గ్యాస్ బర్నర్స్ కొన్ని రోజులకి మంట రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఇలాగ ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకుని దానిపైన కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఈ విధంగా బర్నర్స్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా హోల్స్ కూడా బ్లాక్ అయిపోయిన హోల్స్ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఒక పెన్ తీసుకొని ఇలా హోల్స్ దగ్గర బ్లాక్ అయిపోయినట్టు హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ దగ్గర ఇలా పిన్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది, మంట కూడా చక్కగా వస్తుందండి. ఇలా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇలా టిష్యూ పేపర్ పెట్టి మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసుకుని శుభ్రంగా ఆ కొబ్బరి నూనె అంతా డ్రై అయ్యేంత వరకు క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఇలాగ గ్యాస్ బర్నర్ని పెట్టి చూసామనుకోండి, గ్యాస్ బర్నర్ చక్కగా మనకి మంట అయితే వస్తుందండి. ఇలా పిన్ని పెట్టి కూడా మనం క్లీన్ చేసేసుకుంటాం కదండి. ఇలా అక్కడక్కడ మనకి బ్లాక్ అయిపోయిన హోల్స్ కూడా ఇలా పిండి పెట్టి క్లీన్ చేయడం వల్ల అక్కడక్కడ మనకి మంట రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మంట కూడా చక్కగా వస్తుందండి, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం గ్యాస్ బర్నర్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలానే మనకి గ్యాస్ కూడా చాలా వరకు కూడా మనం చక్కగా ఆదా చేసుకోవచ్చు, మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. చూసారు, ఇప్పుడైతే మంట చక్కగా వస్తుంది. ఇలా మనకి బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ ఉంటాయి కదండి, ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బిస్కెట్స్ తిని కొన్ని తినేసి కొన్ని పక్కన పడేస్తూ ఉంటారు, అవి మెత్తబడిపోతూ ఉంటాయి. అలానే పెట్టేస్తే మెత్తబడిపోతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాన్ని అడుగున కొన్ని రైస్ వేసేసుకొని ఇలా బిస్కెట్స్ అన్నీ కూడా పెట్టేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇలా బిస్కెట్స్ మెత్తబడిపోకుండా ఎక్కువ రోజులు మనకి మెత్తబడిపోకుండా అలానే గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.